ఏంటి అక్కడ పరిస్థితి?
ఇక్కడ
ఆ,
మట్టి దాకా వెళ్తున్నాయి,
ఓకే.
రోడ్డు మీద ఎంఆర్ఓ గారు వచ్చారు.
ఇప్పుడు మీరు ఒకటి పని చేయండి. ఇప్పుడు వాగు బాగా ఉధృతంగా ఉన్నప్పుడు అక్కడ జనం ఎవరు వెళ్ళకూడదు. ఆ, ఎందుకంటే అటు సైడ్ ఇటు సైడు మనోళ్ళని పెట్టేసి, ఆ పోలీసు పోలీసు ఉండని, పోలీసులతో పాటు మనోళ్ళు కూడా నాయకులు అక్కడ పెట్టి, ఎవరు కూడా ఆ రోడ్లో, అంటే ఇప్పుడు ఆ వంతెన దగ్గర కానీ ఆ కలవట దగ్గర కానీ వెళ్ళకోకుండా చూడండి. ఆ, ఉండండి ఉండండి. ఎందుకంటే మనము పోలీసు వాళ్ళు వాళ్ళు ఉంటారు, వాళ్ళ సంఖ్యను బట్టి మన ఊర్లో నాయకులందరూ కూడా ఈ ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ కావాలి.
అందరూ ఉన్నాము, ట్రాక్టర్ పెట్టారు.
Very good. సరే, okay Srikanth,
సరే.
okay, take care. సరే, ఓకే.